హలో అండి, ఈరోజు నేను పప్పుచారు చేసుకుంటున్నాను అండి. సాంబార్ కూడా అనుకోవచ్చు, మన ఇష్టం. టమాటో, బెండకాయ, ఆనపకాయ, పచ్చిమిర్చి వేసి ఉడికించుకున్నాను అండి. పప్పులో కూడా వేసి ఉడికించుకోవచ్చండి టమాటో, పచ్చిమిర్చి. నెక్స్ట్ చింతపండు నానబెట్టుకొని దాన్ని రసం తీసుకున్నా అండి. పప్పు అయితే విజిల్ వస్తుంది. కొంచెం పసుపు, అలాగే కారం, సాల్ట్ మిక్స్ చేసుకోవాలి. పప్పు అయిపోయిందండి. స్మాష్ చేసుకుంటే చూసారు కదా, పప్పు ఇలా కరెక్ట్గా రావాలి అంటే మనకి ఏం చేయాలి అంటే గ్లాస్ పప్పుకి 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. టమాటోస్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా అన్నంలా అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది, అన్నం కన్నా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసేసుకోవాలండి. నేను చింతపండు రసం ఇందులో వేసుకుంటున్నానండి. కొంచెం లూజ్ అవుతుంది, వేయడానికి వీలుగా ఉంటుంది. ఇదిగోండి, ఈ స్టేజ్లోకి వచ్చింది కదా. నేను అన్నీ వేసేసుకున్నానండి. పప్పు కూడా వేసేసుకుందాం. అలాగే మనం పక్కన ఎగ్ ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టేసుకుంటాం. ఇలా బ్రౌనిష్ కలర్ వస్తే బాగుంటుందండి. అలానే మాడిపోయేలా చేయాలి. ఇదిగోండి, ఎగ్స్ కట్ చేసుకుంటా ఇప్పుడు నేను. ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. గుత్తి వంకాయలా కట్ చేసి పెట్టుకుంటే మనం అయిపోతుందండి పప్పుచారు మనకి. లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇందులోకి మనం కారం అలాగే సాల్ట్ వేసుకుందామండి. నచ్చితే మనం పసుపు కూడా వేసుకోవచ్చు. కొంచెం మెల్లిగా ఫ్రై చేసుకుందాం.
ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. ఎగ్ ఫ్రై అయిపోయిందండి. దీన్ని తాలింపు వేసుకుందాం ఇప్పుడు మనం. పోపు వేసుకుందాము మనం. ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు. ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కరివేపాకు కూడా వేసేసుకుందాం. పోపు అయిపోయింది కదండి, దీన్ని వేసేసుకుంటున్నాం ఇందులో. తాలింపు పెట్టుకున్న వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే బాగుంటుందండి. మళ్ళీ ఇంకా మరగనివ్వకూడదు దాన్ని. వేడి వేడి అన్నం అండి. ఇప్పుడే కుక్కర్ ఓపెన్ చేసా, పొగలు వస్తున్నాయి. రైస్ వేడి వేడి రైస్ పెట్టుకొని ఎగ్ ఫ్రై చేశాను కదండి, అది కూడా కొంచెం వేసుకుంటే అబ్బబ్బా కార కారంగా సూపర్ ఉంటుందండి. అలాగే ఇప్పుడు మనం మెయిన్ పప్పుచారు చేసుకున్నాం కదండి, దీన్ని అయితే వేసేసుకుందాం. వీటితో పాటు రసం కూడా ఉందండి. అలాగే నెత్తళ్ళు ఫ్రై కూడా ఉంది. టేస్ట్ చూడాలి, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. ఫ్యాన్ కిందకి వెళ్తేనే కానీ చల్లారేలా లేదు ఇది. ఇది కాలుతుంది. ఎగ్ ఎలా ఉందో చూద్దాం. వా, మీకు కూడా నోరు ఊరుతుంది కదా, చేసుకోండి ఫాస్ట్గా.
చాలా బాగుంది, సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. కొంచెం సాల్ట్ తక్కువైంది కానీ చాలా బాగుందండి. సాల్ట్ తక్కువగానే తింటాను నేను. చాలా బాగుంది, నేనైతే ఎంజాయ్ చేస్తా. Bye bye. వెళ్తూ వెళ్తూ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.